కువైట్లో 20 సంవత్సరాలకు పైగా తెలుగు ప్రజల నమ్మకం పొందిన ఏకైక కార్గో సంస్థ యూసాఫ్ కార్గో. యూసాఫ్ కార్గో వారు కువైట్లో ఎన్నడూ లేని విధంగా అతి తక్కువ ధరలకు కార్గో సేవలు అందిస్తూ ఉన్నారు. మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు వీసాలు వచ్చి కువైట్కు వెళ్లాలంటే చాలా మంది భారతీయులు ఇండియాలో మెడికల్కు సంబంధించిన సమస్యలను అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. ముఖ్యంగా ఎక్స్రేలో ఫాల్ట్ ఉండడంతో, ఎక్స్రేలో అలాగే మచ్చలు కానీ నెమ్ము ఉండడంతో అయితే చాలా మందిని మెడికల్ ఫెయిల్ చేస్తూ ఉన్నారని చెప్పి, అలాగే గత వారం రోజుల క్రిందట మనం చూసుకుంటే కడప నుంచి ఒక సుమోలో అయితే మనకు తెలిసిన వారు మెడికల్కు వెళ్లడం జరిగింది. అంతా 7-8 మంది 10 మంది ఉంటారు. 10 మంది వెళితే 10 మంది ఫెయిల్ అయ్యి వచ్చారు. ఎందుకంటే ఎక్స్రే ప్రాబ్లం ఉందని చెబుతూ ఉన్నారు. ఎక్స్రే ప్రాబ్లం ఉంది, టాబ్లెట్లు అయితే రాయించడం జరిగింది. మరొకసారి రావాలని చెప్పేసి రెండవసారి పోయినా గానీ ఫెయిల్ అయితే గానీ మళ్ళా టాబ్లెట్లు రాయిస్తారు. అలాగే అప్పటికి కూడా తగ్గకుండా మూడవసారి వెళ్ళి ఫెయిల్ అయితే గానీ అక్కడికైతే అన్ఫిట్ అని చెప్పేసి ముద్ర వేస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్కు వస్తూ ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో ముందుగానే డబ్బు పోతే పోయింది, కానీ మీకు దగ్గరలో ఉన్న హాస్పిటల్లో ఒకసారి చెక్ చేయించుకోండి. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో కువైట్ మెడికల్ ను చాలా కఠినతరం అయితే చేయడం జరిగింది. ఎందుకు చేశారో ఏమో తెలియడం లేదు. గతంలో చిన్న మచ్చలున్నా కొద్దిగా నెమ్మున్నా సరే పంపించేవారు. ఇప్పుడు అటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే ఇక్కడ పాస్ చేయించి పంపించినా కానీ కువైట్కు వచ్చిన తర్వాత ఫెయిల్ చేస్తూ ఉండడం, అక్కడ నుంచి భారతీయులు వెనక్కి తెంపివేస్తూ ఉన్న నేపథ్యంలో ఇక్కడ మెడికల్ ను కఠినతరం చేయడం జరిగింది. అలాగే ఒక భారతీయుడు మాట్లాడుతూ, అన్నా నేను కువైట్ లో 15 సంవత్సరాలు పనిచేశాను. నేను చాలా సార్లు కువైట్కు వెళ్లి ఇండియాకు వచ్చాను. తాజాగా నాకైతే ఒక కొత్త వీసా రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను మెడికల్ కి వెళ్ళాను. మెడికల్ కి వెళితే గానీ ఎక్స్రే ప్రాబ్లం అని చెప్పేసి నన్ను మెడికల్లో ఫెయిల్ చేశారని చెప్పేసి 15 సంవత్సరాలుగా నేను కువైట్కు పోతూ వస్తూ ఉన్నాను. ఏ రోజు నాకు ఎటువంటి ఎక్స్రేలో ఎటువంటి ప్రాబ్లం లేదు, కానీ ఈ రోజు ఎక్స్రేలో ప్రాబ్లం అంటూ ఉన్నారు. ఏం చేయాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. ప్రస్తుతం మెడికల్ కు సంబంధించి ఇండియాలో కఠినతరమైన నిబంధనలు అయితే తీసుకుని రావడం జరిగింది. 10 మంది వెళితే 10 మంది ఫెయిల్ అవుతూ ఉన్నారు. 100 మందిలో మనం చూసుకుంటే 10 మంది అయితే పాస్ అవుతూ ఉన్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. దీంతో ట్రావెల్ ఏజెంట్లు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళను కూడా అడగడం జరిగింది. ఇలా మెడికల్ ఫెయిల్ అయ్యి చాలా వీసాలు వెనక్కి పోవడం వల్ల మాకు కూడా బిజినెస్ జరగడం లేదని చెప్పేసి వాళ్ళు కూడా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఈ మధ్య కాలంలో మెడికల్ కు వెళ్లిన భారతీయులు ఎవరైతే ఉన్నారో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.